బీజేపీ అభ్యర్థి ఖరారు. ఎవరీ Lankala Deepak Reddy? అతడి బలం, బలహీనతలేంటి? Telangana రాజకీయాల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హీటు పెంచింది. ఇప్పటికే ఉప ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలై నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. ఈ క్రమంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష BRS అభ్యర్థులను ప్రకటించి ప్రచారాన్ని కూడా ప్రారంభించాయి. కాస్త ఆలస్యమైన బీజేపీ కూడా అభ్యర్థిని ప్రకటించి పోటీలోకి వచ్చింది. సీనియర్ నాయకుడు లంకల దీపక్ రెడ్డికి మరోసారి జూబ్లీహిల్స్ టికెట్ కేటాయించింది బీజేపీ అధిష్టానం. ఎవరి దీపక్ రెడ్డి? Lankala Deepak Reddy జూబ్లీహిల్స్ రాజకీయాల్లో గత రెండు మూడు దశాబ్దాలుగా కొనసాగుతున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీలో చాలా కాలం పనిచేసిన ఆయన బీజేపీలో చేరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుండి పోటీ చేసిన ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. ప్రస్తుతం Deepak Reddy Hyderabad సెంట్రల్ బీజేపీ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. కేంద్ర మంత్రి, Telangana బీజేపీ మాజీ అధ్యక్షులు కిషన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా పేరుంది. జూబ్లీహిల్స్ సీటు కోసం గట్టి పోటీ ఉన్నా బీజేపీ దీపక్ రెడ్డికి సీటు ఇవ్వడం వెనుక కూడా కిషన్ రెడ్డి ఉన్నారని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. దీపక్ రెడ్డి బలం. Lankala Deepak Reddy చాలా కాలంగా జూబ్లీహిల్స్ రాజకీయాల్లో ఉన్నారు. నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు. అలాగే గతంలో ఇక్కడి నుండే పోటీ చేశారు. కాబట్టి ఏ ప్రాంతం పార్టీ బలంగా ఉంది, ఎక్కడ బలహీనంగా ఉంది అనేది తెలిసిన నాయకుడు. ఇలా జూబ్లీహిల్స్లో రాజకీయాలపై మంచి పట్టు కలిగి ఉండటం దీపక్ రెడ్డికి పెద్ద బలం. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చదువుకున్న వారు ఎక్కువగా ఉండే ప్రాంతం. గ్రామీణ ప్రాంతాల కంటే ఇలాంటి ప్రాంతాల్లో బీజేపీకి ప్రజాదరణ ఎక్కువ. ఇలాంటి చోట దీపక్ రెడ్డి లాంటి ప్రజానాయకుడు అభ్యర్థిగా ఉండటం మరింత కలిసొచ్చే అంశం. పార్టీతో పాటు సొంత ఇమేజ్ కలిగి ఉండటం దీపక్ రెడ్డిని మరింత బలమైన అభ్యర్థిగా చూపిస్తోంది. దీపక్ రెడ్డి గతంలో టీడీపీలో పనిచేశారు. ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువగా ఉండే జూబ్లీహిల్స్ అసెంబ్లీలో ఇతను పోటీ చేయడం కలిసి వచ్చే అంశం. గతంలో టీడీపీలో పనిచేసిన నాయకులు, కార్యకర్తలు దీపక్ రెడ్డికి మద్దతుగా నిలిచే అవకాశాలుంటాయి. దీపక్ రెడ్డి వివాదరహితుడిగా పేరుంది. అంటే బీజేపీ నాయకులందరితో అతడు సత్సంబంధాలు కలిగి ఉన్నారు. కాబట్టి బీజేపీ Telangana నాయకత్వం అంతా అతని కోసం కలిసికట్టుగా పనిచేసే అవకాశాలున్నాయి. ఇక తనకు అత్యంత సన్నిహితుడు కాబట్టి దీపక్ రెడ్డిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టవచ్చు. Telangana బీజేపీ అధ్యక్ష పగ్గాలను రామచంద్రరావు చేపట్టాక జరుగుతున్న మొదటి ఎన్నికలివి. కాబట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ద్వారా తన సత్తా ఏంటో నిరూపించుకోవాలని ఆయన భావిస్తున్నారు. కాబట్టి దీపక్ రెడ్డి విజయం కోసం పార్టీ అధ్యక్షులు సర్వశక్తులు ఒడ్డుతారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో BRS కాంగ్రెస్ హవా సాగిన ఇదే జూబ్లీహిల్స్లో బీజేపీ తరపున పోటీ చేసిన దీపక్ రెడ్డి ఇరవై ఐదు వేలకు పైగా ఓట్లు సాధించారు. దీన్ని బట్టి అతడి బలమేంటో తెలుస్తోంది. గతంలో పోటీ చేసిన మాగంటి గోపీనాథ్, అజారుద్దీన్ ఇద్దరు ప్రస్తుతం బరిలో లేరు. దీపక్ రెడ్డి ఒక్కరే ప్రస్తుతం పోటీ చేస్తున్నారు. ఎలక్షన్ మేనేజ్మెంట్ విషయంలో అది ఆయనకు కలిసొచ్చే అంశం.
Lankala Deepak Reddy బలహీనతలు. Deepak Reddy స్ట్రాంగ్ క్యాండిడేట్ గానే కనిపిస్తున్నా బీజేపీ వీక్ గా కనిపిస్తోంది. ఇప్పటికే అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష BRS మధ్యనే ఉన్న పొలిటికల్ వాతావరణం ఏర్పడింది. ఇలా బీజేపీ బలహీనతే దీపక్ రెడ్డిని కూడా వీక్ చేస్తోంది. బీజేపీలో అంతర్గత విభేదాలు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలపై ప్రభావం చూపించొచ్చు. ఉప ఎన్నికలో సీటు ఆశించిన అభ్యర్థులు దీపక్ రెడ్డికి ఏ మేరకు సహకరిస్తారన్నది కూడా కీలకం. వారిని సముదాయించి దీపక్ రెడ్డికి సహకరించాలని సూచించేవారు కూడా Telangana బీజేపీలో లేకుండా పోయారు. ఇలా బీజేపీలో బలమైన నాయకత్వం లేకపోవడం కూడా బలహీనతే. BRS అభ్యర్థి మాగంటి సునీతకు సానుభూతి పనిచేస్తుంది. నవీన్ యాదవ్ అధికార పార్టీ నుండి పోటీ చేస్తున్నారు కాబట్టి అధికార ధనబలం తోడవుతాయి. దీపక్ రెడ్డికి ఇలాంటి అడ్వాంటేజెస్ ఏమీ లేవు. బీజేపీ అధినాయకత్వం ఈ ఉప ఎన్నికలను పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఎన్నికల హడావిడి ఉంటే ప్రధాని మోదీ పక్క రాష్ట్రం ఏపీలో పర్యటిస్తున్నారు. దీన్ని బట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను లైట్గా తీసుకుంటారని అర్థమవుతోంది. మొత్తంగా చూసుకుంటే Lankala Deepak Reddy బలాలెన్నో, బలహీనతలు కూడా అన్నే ఉన్నాయి. కాబట్టి గతంలో దుబ్బాక మాదిరిగా అధికార ప్రతిపక్షాలను ఓడించి బీజేపీ మ్యాజికల్ విక్టరీ సాధిస్తుందా, లేక మునుగోడు ఉప ఎన్నిక మాదిరిగా బలమైన నాయకుడు బరిలో ఉన్నా ఓడిపోతుందా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.